బాగి అంజు ఇద్దరు బాగి కడుపులోని బిడ్డ మాట్లాడింది అని చెప్తుండగా అమర్ లైట్గా తీసుకుంటాడు. కథలు చెప్పకని మిగతా ముగ్గురు పిల్లలు అంటూ ఉంటారు. అలా చెప్తే ఎవరు నమ్మరని, మీరు ఇల్యూజినేషన్లో ఉన్నారని అమర్ అంజు బాగిలని అంటూ ఉండగా, మేమేమి ఇల్యూజినేషన్లో లేము, మీరే అర్థం చేసుకోవట్లేదు అని అంటూ ఉంటుంది అంజు అమర్ని. ఇలా చెప్తే ఎవరు నమ్ముతారు అంజు అని కోపంగా అంటాడు అమర్. నిజమండి, పాప మాట్లాడిందండి, మేం విన్నాం అని అంటూ ఉంటుంది బాగి. ఏంటి బాగి, నువ్వు కూడా చదువుకున్న దానివి, ఆర్జేలాగా పనిచేశావు, ఆ మాత్రం తెలీదా? కడుపులో ఉన్నప్పుడు మూమెంట్స్ మాత్రమే ఉంటాయని, బయటికి వచ్చాకే ఏడుపుతో వాయిస్ వస్తుందని, బోర్ల పడడం, పాకడం, నడవడం 2 ఏళ్లలో మాట్లాడతారు, అదంతా టెక్నికల్గా నడిచే సైన్స్ అని అంటూ ఉంటాడు అమర్. లేదండి, బాలకృష్ణుడు చిటికన వేలుపైన గోవర్ధనగిరిని ఎత్తలేదా? బాలాంజనేయుడు సూర్యుడిని మింగాలని ట్రై చేయలేదా అని అంటూ ఉండగా, నువ్వన్నీ జరిగినవో జరగనివో చెప్తున్నావో నాకు తెలీదు, కానీ ఖచ్చితంగా కడుపులోని బేబీ మాత్రం మాట్లాడలేదు అని అమర్ బల్లగుద్ది చెప్పగా అంజు బాగి ఇద్దరు ఫీల్ అవుతూ ఉంటారు. లేదు, నిజంగానే బేబీ మాతో మాట్లాడింది అంటూ ఉండగా, ఇప్పుడు మాట్లాడించండి మేం వింటాం అని అమర్ అంటూ ఉండగా, చెల్లి తనకిష్టం ఉన్నప్పుడు మాత్రమే మాట్లాడుతుంది అని అంజు చెప్తూ ఉంటుంది. దాంతో నువ్వు ఈ ఫ్యూచర్లో రైటర్ అవుతావే అని ఒకరు అంటుంటే, లేదు మెజిషియన్ అవుతుంది అని మరొకరు అంటుండగా, ఆ తెలివితేటల్ని చదువులో చూపిస్తే కలెక్టర్ అవుతావే అని ఆనంద్ అంటూ ఉంటాడు. సరే పదండి ఇక వెళ్దాం, డిన్నర్ చేద్దాం, రేపు జర్నీ ఉంది కదా అని అంటూ ఉండగా బాగి అలిగినట్టు ఫేస్ పెట్టి, లేదు మాకేమీ అవసరం లేదు, మేము ఎక్కడికి రాం, నాకు ఆకలిగా లేదు అని అంటూ అలగడంతో, ఏంటి బేబీ మాటలు మాత్రమే చెప్పిందా, లేదంటే జ్యూసు, కాఫీ, పాలు, భోజనం అన్నీ పెట్టేసిందా, నీకు ఆకలిగా లేదా అని అనగానే ఇంకా ఉడుక్కుంటారు బాగి అంజు. ఇక మెల్లిగా కూర్చొని బ్రతిమిలాడుతూ ముచ్చట్లు చెప్తూ ఉంటాడు అమర్. అప్పుడే మెల్లిగా మనోహరి చెంబ బయటికి వస్తారు. నువ్వు వెళ్ళి డిక్కీ ఓపెన్ చేసి రణ్వీర్ని బయటికి తీసుకురా అని చెప్తూ ఉంటుంది. ఇక అలాగే అంటూ వెళ్ళి డిక్కీ ఓపెన్ చేయడానికి ట్రై చేస్తుండగా లాక్ వేసి ఉండడంతో డిక్కీ ఓపెన్ అవ్వదు. లాక్ ఓపెన్ చేయి అని అంటూ ఉంటుంది చెంబ. దాంతో క్రీ ప్రెస్ చేయగానే అందులో ఏదో డేంజరస్ అలారం ఆన్ అవుతుంది. దాంతో సైరన్ వినబడడంతో బాగీ రూమ్లో ఉన్న అమర్ ఇప్పుడే వస్తాను అంటూ కిందికి వస్తుంటాడు. ఇక మనోహరి కార్ కీతో అవస్థలు పడుతూ ఉంటుంది. ఏమైంది మనోహరి అంటూ ఉండగా, ఏం లేదు అమర్, మార్నింగ్ నుంచి ఇలాగే సౌండ్స్ వస్తున్నాయి, ఆపడానికి ఎంత ట్రై చేస్తున్నా ఆగట్లేదు అని మనోహరి అంటూ ఉంటుంది.
పర్లేదు అమర్, నేను చూసుకుంటాను, నువ్వు వెళ్ళు అని అంటూ ఉండగా పర్లేదా చూద్దాం అని అంటూ కార్ డోర్స్ అన్నీ చెక్ చేసి అన్నీ బాగానే ఉన్నాయి కదా, ఎందుకు ఆఫ్ అవ్వట్లేదు అని అంటూ ఒకసారి కీవు డిక్కీలో ఏదో కదిలినట్టు అనిపిస్తుంది, చెక్ చేస్తా అని అమర్ అనగానే పర్లేదమ్మా నేను చూస్తాను నువ్వు వెళ్ళు అని అంటూ ఉంటుంది మనోహరి. పర్లేదు ఇక్కడి దాకా వచ్చాను కదా చూస్తాను అని అమర్ అంటూ ఉండగా నేను మెకానిక్ దగ్గరికి తీసుకెళ్తాను అమర్, ఏం కాదు పర్లేదు అంటుండగా ఇప్పుడు మెకానిక్ ఎందుకు, ఈ టైంలో బయటికి ఎక్కడికి వెళ్తావు, నేను చూస్తా నువ్వు అనడంతో గతిలేక మనోహరి కీని అమర్ చేతిలో పెడుతుంది. ఇక డిక్కీని ఓపెన్ చేయగానే కాస్త సందు రాగానే అక్కడే అమర్ని చూసి గుండె ఆగినట్టు ఫీల్ అవుతారు రణ్వీర్. అమర్ డిక్కీ మొత్తం ఓపెన్ చేయబోతూ ఉండగా ఒక్కసారిగా మనోహరి డిక్కీని క్లోజ్ చేసేస్తుంది. ఏంటి మనోహరి డిక్కీ ఓపెన్ చేయగానే సౌండ్ ఆగిపోయింది అంటుండగా అదే చెప్తున్నాను కదా అమర్ ప్రాబ్లం ఉందని, రేపు నేను చూస్తానులే అని అంటుంటుంది మనోహరి. రేపు నువ్వేం చూస్తావు కానీ వచ్చాక రాతోడికి నేను రిపేర్కి ఇవ్వమని చెప్తాను, ఇలా ఇవ్వుకి అని అనడంతో సరే అంటూ బలవంతంగానే అమర్కి కీ అందిస్తుంది మనోహరి. ఇక కీని తీసుకొని లోపలికి వెళ్ళిపోతాడు అమర్. పద వెళ్దాం అని మనోహరి అంటూ ఉండగా పాపం ఇక్కడేనా రణ్వీర్ అంటూ ఉండగా తప్పదు, అమర్ వాళ్ళు రేపు ఊరికి వెళ్ళేదాకా ఇదే పరిస్థితి అని అంటూ ఉంటుంది మనోహరి. డిక్కీలో ఊపిరాడక చచ్చిపోతాడేమో అని అంటూ ఉండగా పర్లేదులే బ్రతికుంటే లోపలికి తీసుకెళ్దాం, లేదంటే బయటపడేద్దాం అంటుంది మనోహరి రణ్వీర్ గుచ్చి. ఇక దాంతో వామ్మో అని షాక్ అవుతుంది చెంబ. పాపం రణ్వీర్ అని అనుకుంటూ ఉంటుంది చెంబ. కాసేపు అయ్యాక ఊపిరాడక వామ్మో నా వల్ల కాదు, మనోహరికి ఫోన్ చేస్తా తీసుకెళ్ళమని, ఈ బాంబు పేలితే నేను పీస్ పీస్ అయిపోతాను అని రణ్వీర్ టెన్షన్ పడుతూనే స్విచ్ ఆన్ చేసి మనోహరికి ఫోన్ చేస్తాడు. మనోహరి ఫోన్ లిఫ్ట్ చేస్తుంది. రణ్వీర్ ఫోన్ స్విచ్ ఆన్ అవగానే రాథోడ్ ట్రేస్ చేస్తూ ఉంటాడు. దాంతో రణ్వీర్ లొకేషన్ ట్రేస్ అయింది సార్ అని రాథోడ్కి ఆ టెక్నీషియన్ చెప్పగానే ఎగ్జాక్ట్గా ఎక్కడ లొకేట్ అయిందో చూడు అని చెప్తూ ఉండగా అమర్ ఉన్న ఇంటి రోడ్ నెంబర్ చెప్పగానే షాక్ అవుతాడు రాథోడ్. ఇంటి నెంబర్ చెప్పు అని అంటుండగా అమర్ ఇంటి నెంబరే చెప్తాడు ఆ టెక్నీషియన్. దాంతో రాథోడ్ అమర్కి కాల్ చేస్తూ ఉంటాడు. ఇక మనోహరి కూడా రణ్వీర్ ఫోన్ మాట్లాడుతూ బయటికి వస్తుంది. ఏం కాదు అక్కడే ఉండు అని చెప్తూ ఉంటుంది మనోహరి. ఇక నాకు ఇక్కడ ఊపిరి ఆడట్లేదు అని అంటుండగా ఫోన్ని ట్రేస్ చేస్తాడు అమర్. నువ్వు జాగ్రత్తగా ఉండు అని పైన బాల్కనీలోకి వెళ్ళి చెప్తూ ఉంటుంది మనోహరి కిందికి చూస్తూ. ఇక రాథోడ్ ఫోన్ చేయడంతో అమర్ ఫోన్ లిఫ్ట్ చేసి ఏంటి అని అడుగుతుండగా రణ్వీర్ లొకేషన్ ట్రేస్ అయింది సార్, మీ ఇంటి చుట్టుపక్కలే ఉన్నట్టు లొకేషన్ చూపిస్తుంది అంటూ ఉండగా బయటికి వస్తాడు అమర్. ఇక అక్కడంతా చూసి ఎవరూ లేరు అని చెప్తూ ఉంటాడు అమర్. సార్ అక్కడే దగ్గరే, అక్కడే మీ దగ్గరే సిగ్నల్ ట్రేస్ అవుట్ అయింది సార్ అంటూ ఉండగా కరెక్ట్గా ఎగ్జాక్ట్గా ఎక్కడ ట్రేస్ అవుతుందో అడుగు అని అంటూ ఉంటాడు అమర్. అలాగే అని ట్రేస్ చేస్తూ ఉంటాడు ఆ రాథోడ్ రణ్వీర్ ఫోన్ సిగ్నల్స్ని. ఇక బయటికి వచ్చిన అమర్ని కార్ దగ్గర కార్ బ్యానెట్ పైన చేతితో గుద్దుతున్న అమర్ని చూసి మనోహరి చెంబా భయంతో వణుకుతూ ఉంటారు. ఫోన్ స్విచ్ ఆఫ్ చేసే అమర్ బయటికి వచ్చాడు, కార్ దగ్గరికి వచ్చాడు అనడంతో ఫోన్ స్విచ్ ఆఫ్ చేస్తాడు. దాంతో లైన్లో ఉన్న అమర్ రాథోడ్తో ట్రేస్ అవుట్ అయిందా అని అడుగుతుండగా సార్ సిగ్నల్స్ కట్ అయ్యాయి, రణ్వీర్ స్విచ్ ఆఫ్ చేశాడు అని చెప్పగానే అయ్యో అని అనుకుంటూ మళ్ళీ రణ్వీర్ ఫోన్ని ఆన్ చేస్తాడు. జాగ్రత్తగా వాచ్ అవుట్ చేయి అని అంటూ కార్ బ్యానెట్ పైన ఒక్కటి గుద్ది లోపలికి వెళ్తాడు అమర్. ఇక మనోహరి చెంబా కూడా లోపలికి వెళ్తారు. అర్ధరాత్రి పూట అమర్ పడుకోకుండా మెలకువతోనే ఉంటాడు. బాగి అమర్ పడుకోలేదని గమనించి లేచి కూర్చొని ఏమైందండి అని అడుగుతుండగా ఏం కాలేదు అంటాడు అమర్. ఏంటండి ఏదో బాంబ్ ఇన్వెస్టిగేషన్ చేస్తున్నారట కదా, రేపు నాతో పాటు సీమంతానికి రాలేరని బాధపడుతున్నారా అని అంటూ నేను నాన్నకేదో ఒకటి సర్ది చెప్తాను అని అంటూ సీమంతం ఆపేయమని బాగి అడుగుతుండగా వద్దు వద్దు నువ్వు వెళ్ళు, ఏం కాదు జాగ్రత్తగా ఉండు అని అమర్ బాగీకి చెప్తూ పడుకోమని చెప్పగానే బాగి పడుకుంటుంది. నిద్ర పట్టక అమర్ కాసేపు అలాగే కూర్చుంటాడు. ఇక మరోవైపు అర్ధరాత్రి పూట అందరూ పడుకున్నారని గురక పెడుతున్న చెంబాని పైకి లేపి రణ్వీర్ని తీసుకొద్దాం పదా అని అంటూ ఉంటుంది. అప్పటికే డిక్కీలో ఊపిరాడక గుండెపోటుతో మరణించేలా ఫీల్ అవుతూ ఉంటాడు రణ్వీర్. ఇక నేను వెళ్ళి రణ్వీర్ని తీసుకొస్తాను అని అంటూ ఉండగా కార్ కీ అమరేంద్ర దగ్గరుంది కదా అని అడుగుతూ ఉంటుంది చెంబ. హెయిర్ పిన్ చూపిస్తూ ఇలా తీస్తా అని అంటూ వెళ్ళి కార్ డోర్ ఓపెన్ చేయడానికి ట్రై చేస్తూ ఉంటుంది పిన్తో. అప్పుడే విండో దగ్గరికి వచ్చి నిలబడిన అమర్ చుట్టుపక్కల చూస్తూ కార్ డోర్ని ఓపెన్ చేస్తున్న మనోహరిని చూసేస్తాడు. ఇక చెంబ అమర్ని చూసి పక్కకి దాక్కుంటుంది. మనోహరికి చెప్పాలని ట్రై చేస్తూ ఉంటుంది, కానీ సైగలతో చెప్పినా యూజ్ ఉండదు. కార్ డిక్కీని కార్ డోర్ని ఓపెన్ చేస్తున్న మనోహరిని చూస్తూ ఉండిపోతాడు అమర్. ఆ మనోహరి రణ్వీర్లు అమర్కి అడ్డంగా దొరికిపోతారా? ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం. Thank you for watching.